యో బాది ఇబ్బా మా ఫోటో. రైట్ బా, అందరిని అడిగినా చెప్పు మా ఇంట్లో. బాగున్నావా? కొత్త కట్టించినారా ఇల్లు ఇది?
చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఇల్లు కట్టించుకున్నాము, బాగుంది, అన్ని బాగానే ఉన్నాయి అన్న.
వారిని కానీ आपका दोस्त है?
పుల్లయ్య.
अभी क्या बोला मालूम उसका उसके पास जाके ఓటు అడక్కపోయినా పర్లే, కుక్కలతో ముందర కనిపించుకోకూడదు అనేసి. అంతే కదా? రైట్ భాష భాయ్, कैसा गया ईद? अच्छा चला?
अच्छा चला, अच्छा चला भाई, अच्छा चला भैया।
రైట్, करो भाई इस बार साइकिल निशाने को बादशाह भाई।
हमारा वो है भैया, कोसा भी नहीं हमारा।
రైట్, వేస్తానా.
हमारा कब वो
ఏమ్మా బాగున్నామ్మా? సైకిల్కి ఏంటమ్మా అంతా? రైట్ భాష భాయ్, వేస్తా. సమాచారము ఎట్లెట్లుందంతా? పని ఉందా? చెయ్యి గట్టికి సార్ సైకిల్కి చేయాలా, ఊరు కోసం చేయండి అంతా.
చేస్తాం సార్, చేస్తాం. లేదు సార్, చేస్తాం.
పోయేస్తా. అందరిని అడిగినా అని చెప్పు. ఎన్నో ఎట్లెట్లున్నావు? ఏమైంది బండి పంచరా ఎట్లెట్లా? పోయేస్తానా సైకిల్కి ఏ ఆడున్నా?
ఓకే.
ఏం బాది ఇందాక కనిపిలాడా? ఏం బా రామాంజీ, ఏమో అంత గుండు గుండి కొట్టినావు? యాడికి పోయి వచ్చినావు?
కసాపురం.
ఏం ముక్కొని వచ్చినావు ఆడికి పోయి? ఎవరు అంత నా కోసం ముక్కున్నావా లేదా? ఏ గుర్తు కూడా నిండండి ఇప్పుడు చూసేంత వరకు గమనించను కూడా గమనించండి. సైకిల్కి వేయాలి మీరు అంతా ఈసారి. ఏమ్మా సైకిల్కి వేయాలా? ఏమ్మా బాగున్నావా? ఎవరమ్మా? కూర్చోమ్మా కూర్చోమ్మా హాయిగా. కర్నూలా మంది ఏమి ఈడున్నారు? ఏం ఆడ నుంచి బైక్లో వచ్చినారా? ఏం చేస్తుంటావు నువ్వు అక్కడ? ఎవరికబ్బా వేసేది సైకిల్కా ఫ్యాన్కా? జనసేన. ఇంకా సైకిల్ అని చెప్పు మళ్ళా. కాదు, తెలివిగా ఆన్సర్ ఇచ్చినాడు. అబ్బా ఏమ్మా కొడుకా, బ్రహ్మాండంగా ఉందమ్మా తెలివి. బాయ్ రా, పోయేస్తా పోయేస్తామ్మా.
ఈసారి సైకిల్కే.
కర్నూలు ఎవరబ్బా? భరత్ కదా?
1000 మంది కస్టమర్లు ఉంటారు.
ఏ మంది కస్టమర్లు? నువ్వు మెయిన్ కస్టమరా కాదా?
అందరం ఉన్నా, అందరం.
ఏమ్మా మాకు పెడతావా లేదా?
పెట్టాలా ఖచ్చితంగా.
ఎప్పుడు పెడతావు?
మీరు ఎప్పుడైనా సరే ఆడనే కంపల్సరీ ఏంటన్నా మీకోసం ఎప్పుడైనా రెడీ.
జూన్ 4వ తేదీ. జూన్ 4 కాదు, రిజల్టే నువ్వు పెట్టినట్టు ఇక నాకు, అంతే కదా? జూన్ 4వ తేదీ నాకు వచ్చిందనుకో, దాని అర్థం నువ్వు నాకు పెట్టినట్టే.
సర్లే నా సంతోషం.
పోయేస్తా, గట్టిగా చేయాలి సార్, సైకిల్కి మర్చిపోవద్దు.
ఓకేనా? అవునా?
పోయేస్తా. अरे करो भाई इस बार साइकिल को भूलना मत।
अच्छा ले सर, अच्छा ले सर, डालते ले सर, डालते ले सर।
हाँ, साइकिल निशानी को डालना।
अच्छा ले डालते सर।
हाँ, सबको बोलो थोड़ा।
अच्छा
अब्बा कैसे क्या ईद कैसे चला?
अच्छे चले सर।
क्या क्या पकाया घर पे?
पलो साल సార్.
వేస్తా ఎన్నా సైకిల్ ఏం కాదులే, అన్ని పూసుకున్నా ఇంకా అరవంతా పూసుకుంటే ఏమైతుందిలే, అంతే కదా?
అంతేలే
సైకిల్ కేయాల మర్చిపోతాను, ఉందని అడిగినా అని చెప్పు. వేస్తా. ఇదేమిది శ్రీ సాయి రామ్ ట్రేడర్స్?
ఈ
స్టోరేజ్ కా ఇది? గోడౌన్ అదే. పౌడర్ పూచుకున్నావు, నీకు అంత పౌడర్ ఎందుకు పూసారు చెప్పు. ఇంకా నా విశేషాలు ఎటట్టున్నావు?
నాన్న
లేదు బా, పోతా పోవాలా, ఇంకా చాలా తిరగాల. మన ఇల్లులో ఏం కూర్చుంటాం, కొత్త ఇల్లు చూపించండి మీరంతా కలిసి. చేయండి అన్న, గట్టిగా చెప్పండి మన వాళ్ళందరికీ. ఫోన్లు కొట్టండి అందరికీ, వీలుంటే కాదు మీరు 10 ఫోన్లు కొట్టాలి ఇంట్లో కూర్చొని.
చెప్తాం, మేము కూడా చెప్తాం.
పోయిస్తా రైట్ బా, పోయిస్తా. బాయ్, నాకు బాయ్ చెప్తావా లేదా? బాయ్ మాత్రం చెప్తావా? పోయిస్తామ్మా, బాగున్నారమ్మా?
మజ్జిగ
ఏమబ్బా, పోయిస్తా. పోవచ్చా? పోయిస్తామ్మా. బాగున్నావా? హోటలా ఇది? ఏమేం పెడతారు ఇక్కడ మామూలుగా? అన్నీ. ఏమ్మా మీరేనా మొత్తం చూసుకునేది? మందినా హోటల్ బాగా జరుగుతుందా లేదా? నన్ను బాగా చూసుకుంటావా లేదా ఈసారి? ఇంకేమ్మా, చేయండి చేయండి, గట్టిగా చేయండి సైకిల్కి. ఏమ్మా నువ్వు కూతురా కోడలా? కోడలు. యా ఊరు నుంచి వచ్చినావు ఇక్కడికి? నంద్యాల నుంచి వచ్చినావా? యాడి ఊరికి వేసేది ఓటు? మా రవికి వేస్తారా లేదా మా ఫారూక్కి వేస్తారా? ఫారూక్ వేస్తారా? బా ఏం తెలివమ్మా. వేస్తామ్మా, చేయండి అమ్మా అంతా సైకిల్కి, ఊరి కోసం చేయండి మీరంతా. ఓటు ఈడుందా ఆడుందా? చేయమ్మా, నాకే ఈసారి ఓటు సైకిల్కి. ఏం బా మందేనా సైజ్ బాయ్? ఇది ఎట్టెట్టుందంతా? చాలా గట్టిగా సైకిల్కి ఈసారి మర్చిపోవద్దు. ఏం బా ఈడున్నావు?
ఆయన మా ఫ్రెండ్ రుద్రమనాయుడు.
అట్లనా? ఆయన ఫ్రెండ్ ఉండే ఉండిలే, నువ్వు ఈ షాప్ లో ఏం చేస్తున్నావు అంటున్నా.
రుద్రమనాయుడు మన ఆయన. ఏం లేదు, ఏం లేదు.
చాలా సైజ్ భాయ్ కరో బా సైకిల్ ఇషా నీకు is bar బుల్నా మత్. చాలా గట్టిగా ఇది అంతే కదా.
కాదు కాదు అన్న, అన్నది మనూరు కాదు, అన్నది గాలిందిల మండలం అన్నది. మంది అయితే భీమునిపల్లె.
వారిని మా కేశవ దగ్గర అని పో. ఆ పాపకి ఏంటి సార్? పాపకి ఇస్తున్నారా లేదా ఆంజనేయులకి ఇస్తున్నావా? ఆడ సైకిల్ కింద ఏంటి సైకిల్ పోయేస్తా.
దగ్గరే కదా, మాకు మామూలు కలుగుతుంటాం ఆయన.
సైకిల్కి ఏంటి ఆడైనా కూడా మర్చిపోతు సైకిల్కే.
బాగున్నాను సార్.
ఏమన్నా గోపాలన్న, ఏమన్నా ఇంట్లో ఇప్పుడు ఏడికి పోతున్నావు ఎండకి?
యాటికి పోతాను నన్ను కాదు కాదు,
హాయ్ కూర్చో, ఏం నాకంటే పని పాట లేదు, ఎండకి తిరుక్కుంటా.
యాటికి పోతా ఉన్నాను మిమ్మల్ని కాదని.
చెప్పన్నా మన వాళ్ళందరికీ.
చేయాలా బాగా,
ఖచ్చితంగా చేస్తాను.
చేసేది కాదు, ఫోన్లు కొట్టాలా తెలిసిన వాళ్ళందరికీ.
బాగా చేయాలా.
ఏమన్నా రమణన్నో పోయేస్తా,
ఖచ్చితంగా sir. Thank you.
Glass మీ గ్లాస్ కలిసింది.
అందరికి చెప్పన్నా. పోయేస్తా పోయేస్తా పోయేస్తా. గ్లాసా? గ్లాస్ కూడా ఉన్నారు అద్దో.
గ్లాస్ కలిసి అన్న, మీ గ్లాసు, మీ గ్లాసు.
గ్లాస్ అంట. రైట్ రమణన్న పోయేస్తా, అందరికి చెప్పన్నారు అంతా.
Thank you, all the best sir.
ఫోన్లు చేయి గోపాలన్న, మర్చిపోతున్నా.
ఖచ్చితంగా సార్. Thank you. ఇంట్లో వాళ్ళు.
కాదన్నా, ఓట ఆడుందా ఈడుందా అది చెప్పు ఫస్ట్.
ఇక్కడే వదిలేనా, ఇక్కడే పెట్టుకున్నాను
ఈడే పెట్టుకున్నావా? నీ అన్న విశేషాలు? నమస్కారం అన్న. పైన ఏంది ఇల్లుందా?
అన్న.
పైన ఇల్లు, కింద మందే మొత్తం ఓన్. ఏమన్నా విశేషాలు? ఎట్టుంది వ్యాపారం అంతా? అందన్న ఎవరు నన్ను బాగా చూసుకోండి అంతా.
చూస్తాను.
ఏంటన్నా సైకిల్కి సరి చెప్పు మన వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ సైకిల్ చేసిండు అనేసి. ఇంకా నువ్వేం చేస్తున్నావు బా? పని చేస్తా ఉన్నావా? ఈడ నీది అప్పేచర్లనా ఇక్కడేనా? మా అన్న అక్కడి నుంచే తెచ్చుకున్నాడా అందరినీ? పోయేస్తా సైకిల్కి అబ్బాయి ఆడున్నా. ఏమన్నా భాస్కర్ అన్న పోయేస్తా.
क्या भाई, कैसे हो? क्या कैसा गया ईद? अच्छा से हुआ। हाँ, क्या क्या खाया कल?
कल बिरयानी खा लिया।
बिरयानी? अरे मेरा बिरयानी खा रहा है, मेरे को भी बहुत पसंद है बिरयानी। हाँ, 3 बार भी खा सकते हो रोज दिन में। हाँ, क्या क्या कैसे चल रहा है धंधा? अच्छा है ना? चलो करो इस बार साइकिल निशाना कुछ करना, सबको बोलो बा। हाँ, गांव के वास्ते करो।
ठीक है सर।
व्यवस्था।
Okay sir.
First starting
3 రూపాయలు అంటేనే అబ్బో అనుకున్నా. ఇంకేం సమాచారము? పోయేస్తా.
సార్ చెప్తాను చెప్తాను.
చెప్పబ్బా అందరికి సైకిల్ కానీ మర్చిపోద్దు. ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు.
2 ఎకరాల? కానీ కష్టపడు.
చెప్తాను.
పోయేస్తా.
ఓకే.
ఏ నీళ్ళమ్మా, పోయేస్తా పోయేస్తా, నీళ్ళు పోయేస్తాలే, నువ్వు పని చేసుకోపో.
రండి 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 రండి. ఏ రండి రండి, కూర్చోండి రండి.
లేదు నేను చాలా తిరగాల, మళ్ళా వస్తా, నువ్వు రా. పోయేస్తా, మళ్ళా వస్తా, మళ్ళా వస్తా, పోయేస్తా అమ్మా.
రండి కూర్చోండి రండి.
మళ్ళా 4వ తేదీ తర్వాత వస్తా, అప్పుడు ఏం పనిలా. బాగున్నారంతా? హాయ్, స్కూల్ పోయినా లేదు ఈరోజు? పోతావు స్కూల్ రెగ్యులర్ గా? డుబా కొట్టద్దు స్కూలు, సరేనా? ఏమ్మా చేయాలమ్మా అంత సైకిల్కి, మర్చిపోదండి అమ్మా. ఏమ్మా ఓటా నెయ్యి ఇద్దరు ఈ తెలుగేనా? ఎందుకో సడన్ గా హిందీ అనుకున్నా నేను చూసి, తాడిపత్రిలో అలవాటు అయిపోయి. బాగున్నామ్మా. ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో అమ్మ ఉంది, పైన ఉన్నారు.
మీ హస్బెండ్ అట్లంతా ఇంకా పెళ్లి?
మా హస్బెండ్ బయటకు వెళ్ళారు.
రైట్, అందరిని అడిగినా అని చెప్పమ్మా, సైకిల్కి ఏంటమ్మా మర్చిపోకుండా. ఏమ్మా లేడామ్మా అన్న? యాడికి పోయినాడు? చెప్పమ్మా వచ్చిపోయినానని, మర్చిపోతాను అంత సైకిల్కి వేయాలా.
చెప్తాను.
అంతేలేండి. చెప్పండి మన వాళ్ళందరికీ కొంత ఫోన్లు కొట్టన్నా, పోయేస్తాన్నా.
ఓ గ్యారెంటీ ఉన్నారు, వచ్చారు.
హాయ్, how you?
Fine.
ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు?
Diploma second year.
Diploma second year. Vote వచ్చిందా లేదా?
ఇంకా next year వచ్చేది.
Next year, right, good luck. చెప్పు అందరికి సైకిల్ కానీ మర్చిపోద్దు. ఏం బా ఎట్టున్నావు, బాగున్నావా బాబు? ఇంకేం సమాచారము?
బండ్లకి డ్రైవర్గా.
మన బండ్లకా? ఏ బండ్లకు పోయేదానివి? పోయాడువి యాడికి పోయేవాడు అంటున్నా?
హైదరాబాద్, వైజాగ్.
హైదరాబాద్ పోయేవాడు. కానీ పోయేస్తా చెప్పు అందరికి, మన వాళ్ళందరికీ ఆడున్న సైకిల్ కానీ నువ్వు ఒకడు వేస్తే కాదు.
గెలిపిస్తాం మనం, గెలిపేయాల వాళ్ళు అన్నదమ్ములు.
పోయేస్తా. ఏమ్మా బాగున్నావా? హలో, హాయ్ హాయ్ చెప్పవా నాకు నువ్వు? ఏం పేరు నీది?
సమన్విత.
అమ్మన్విత. అమ్మకి ఎవరికి ఏమంటావు ఓటు చెప్పు. ఎవరికి ఏమంటావు చెప్పు అమ్మని చెప్పు. చూపిస్తుంటే కూడా చెప్పవా? బాయ్. ఈసారి వచ్చినప్పుడు బాగా మాట్లాడతావా లేదా? నువ్వు మాట్లాడకపోతే పట్టిస్తా. ఏమ్మా చెప్పండి అమ్మ అందరికి సైకిల్ కానీ. బాయ్.
బాబు.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావమ్మా? సైకిల్కి వెళ్ళమ్మా ఖచ్చితంగా, అందరిని అడిగినా అని చెప్పమ్మా. బాయ్ బాబు. ఇంకా అయ్యో ఇంట్లో ఎందుకున్నావు నాకు అర్థం కాలా.
దిగరా రా. హైదరాబాద్ వచ్చినాడు ఇప్పుడు.
నేను వస్తాను, వస్తాను ఖచ్చితంగా.
తిరగవా మాతో? మళ్ళా ఏందబ్బా, దా పోదాం దా.
మన పిల్లలు మామూలు తిరిగేటాడే, ఇప్పుడు వచ్చాడు.
ఏమ్మా బాగున్నామ్మా? హాయ్ మా, how are you? ఏం అన్ని దెబ్బలు తగిలించుకున్నావు? ఎట్టున్నావు? ఏం చదువుతున్నావు నువ్వు? ఎక్కడ చదువుతున్నావు? హాయ్ ఫ్రెండ్సా మీ ఇద్దరు సిస్టర్సా? ఫ్రెండ్సా సిస్టర్సా? సిస్టర్సా? నువ్వేం చదువుతున్నావు? 8th class. నువ్వురా? ఫస్ట్ ఇయర్ అయిపోయింది. బాగా రాసినావు ఎగ్జామ్స్? పాస్ అవుతావా లేదా? ఈరోజు వచ్చినాయి రిజల్ట్, ఎంత వచ్చింది? బాగా వచ్చినాయి కదా. ఏంది ఎంపీసీ బైపీసీ? గుడ్ లక్ రా, బాగా చదువుకో. బాయ్ మా, గుడ్ లక్ టు you. ఏమ్మా సైకిల్కి వేయాలి ఖచ్చితంగా, పోయిస్తామ్మా. బాయ్ మా. ఏం పెద్దమ్మా బాగున్నావా? సైకిల్కి వేయాలా మీరు ఈసారి? పోయిస్తా పెద్దమ్మా. ఏమ్మా బాగున్నావా?
వచ్చే
ఎట్టున్నారు అందరూ? మొన్న నిన్ను అక్కడ చూసినా కదా, ఆ ఇంటి దగ్గర ఎక్కడో.
ఆ ఇంటి దగ్గర వాళ్ళ చెల్లెలు ఈ ఇంటి దగ్గర, మీ ఇంటి దగ్గర రోడ్లో నిన్న.
మా చెల్లెలు చూసి
చెల్లెలా? అంత నీలానే ఉందమ్మా, అందుకు కన్ఫ్యూజ్ అయినా. ఏమన్నా బాగున్నావా? ఎటుంది మీ ఆరోగ్యం అంతా? బాగున్నావా? పోయేస్తా, జాగ్రత్త.
ఏ
సైకిల్కి వెళ్ళడం అంతా మర్చిపోద్దండి.
మళ్ళా సరే మళ్ళా కొలవడమా?
పోయేస్తామ్మా. చెప్తావా అందరికి వచ్చిపోయినామని? సైకిల్కి అయిపోయి పోయిసారి ఖచ్చితంగా వేయాలా. ఎట్లుండే ఈద్? బాగా జరిగిందా? చలో సైకిల్ నిషానికి వచ్చి డాల్నా సబ్కో బోలో.
వెనక్కి
ఏం రమణ బా గట్టిగా చెప్పు బా.
అమరేష్.
ఏమ్మా బాగున్నారు అందరూ? ఇంకేం సమాచారము? పోయేస్తా, గట్టిగా చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి. పోయేస్తామ్మా. ఏమన్నా ఎట్టున్నావు నువ్వు? చెప్పన్నారు అంత అందరికీ, తెలిసిన వాళ్ళందరికీ సైకిల్కి వేయాల్సిందేదని. పోయేస్తున్నా. తాడిపత్రికో క్యామా కేసామా దా.
ईद के बाद है कल तुम्हारा।
ఏమ్మా బాగున్నావమ్మా? ఏమ్మా ఇంట్లో ఉన్నావు? ఎట్టున్నావు? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Job Adani cements.
ఎక్కడ చేస్తున్నావు? Adani cements లోనా? ఎట్లుందబ్బా అది కంపెనీ?
పర్లేదు సార్.
ఎట్లుంది? రెవెన్యూ ఎంత ఉంది ఇప్పుడు ఆదాని సిమెంట్స్ది?
78 crores.
బాగానే ఉందా? కొనొచ్చే స్టాక్ దంది వస్తే బాగుంటుందా ఫ్యూచర్?
బాగుంది.
ఏమ్మా బాగున్నావా? కాదు, ఆయన ఎగ్జిస్టింగ్ ప్లాంట్స్ అన్ని కొని పారేసినాడు. ఏం చేస్తావు దాంట్లో సిమెంట్స్ లో?
ఇక్కడ district incharge,
incharge. So distribution వరకా లేకపోతే ఎట్లా?
distribution చాలా distribution.
Distribution వరకు. Right, good luck to you.
Thank you, thank you
పోయేస్తా. ఏమ్మా సైకిల్కి వేయండి అమ్మా ఖచ్చితంగా. పోయేస్తామ్మా. రైట్ రైట్ మా, Good luck.
sir.
ఏమ్మా బాగున్నావా? చేయాలమ్మా మీరంతా ఈసారి అందరు సైకిల్కి వేస్తే బాగుంటుంది ఈసారి. పోయేస్తామ్మా. అందరిని అడిగినా చెప్పమ్మా. ఎట్లున్నావమ్మా? బాగున్నావు కదా? చేయండి అమ్మా అంతా సైకిల్కి.
ఈయనదే ఈయనే మన ఈడ నా పక్కన.
ఏమన్నా ఏడుంటివి ఇప్పుడు దాకా?
ఆయనతో మాట్లాడి చేయడంతో మాట్లాడినా
కాదు, లేడీస్ ముందర మనం కనిపిస్తామా? కనిపించము.
కదా.
అదే కదా.
అదే వాళ్ళ.
వేస్తామా, చేయండి అమ్మా అంతా గట్టిగా సైకిల్కి సారి.
చేస్తామన్నా.
ఇన్ని పెట్టించుకున్నావు, ఒకటి కాదు రెండు కాదు.
సంపాదించుకున్నా పెట్టుకున్నా.
అంతేలే, ఏం కాదులే, కూర్చో కూర్చో. అయ్యో నీతో రెండుసేపు మాట్లాడదామని చెప్పి. ఇంకా ఏమన్నా పని చేసుకుంటావా? ఏం లేదా?
ఏ పని లేక తిరిగేది.
ఏం పని లేదు, తిరిగేదే. ఏడాడికి పోతావు నువ్వు మామూలుగా?
ఎక్కడ పోను, గుత్తి యాడికి గేట్ కాడ.
మీరు డివైడ్ చేసేసుకో. ఏ ఈ గేట్ దగ్గర ఓ రోజు కూడా చూడలే నిన్నాడా?
ఏడగేటు చందన గేటు, ఏడగేటే ఏడగేటే.
ఈ యాడిగేట్
యా ఇటు సైడా? సరే సరే సరేలే, నేను ఇంకా అదనుకున్నా,
ఈ గేటు ఎప్పుడు వస్తావు? రావు కదా.
ఇక్కడ రాను.
టోల్ గేట్ కాడికి గేట్
చందన గేట్, చందన గేట్
ఎల్ఎన్టీ గేట్ అనుకున్నా నేను.
యాడిగేట్.
కానీ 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 పోయేస్తా.
ఏడగేటే కంటిన్యూ అక్కడే ఇంకా.
ఎట్టెట్టున్నారు అంతా మీ వాళ్ళంతా?
అక్కడే రావులట్లోనే ఉంటారు మా నాయనలు మేము.
పోయేస్తా. రైట్, అందరిని అడిగినా అని చెప్పు. ఉందా ఓటు ఈసారి?
నాకు ఎప్పుడుకుంది.
ఏ ఉంది సరే. ఏంది ఈసారి చూసినా ఎంతమంది బా మొత్తం కలిపి ఎంతమంది బా వీళ్ళ ఓట్లు ఎక్కిండేది మొన్న? ఏంది 20 ఎన్నో ఉన్నాయి అంతే.
35 35 ఉన్నాయి కాన్స్టిట్యూన్సీలో.
అంతేనా మీరు ఉండేది?
ఏమో తెలుసు.
మన కాన్స్టిట్యూన్సీలో
ఏ మీరంతా గుంపు కలుసుకోరా?
ఇది గుత్తల్లో కలుసుకుంటుంది,
కానీ పో. ఆహా అట్లనా?
గుత్తెలకి
గుత్తల్లో కలుసుకుంటుంది అన్న.
ఓటు యాడు వేసావు ఈడే.
ఇవాళ రావులుడికి నాది.
పోయేస్తా. సైకిల్కి వెళ్ళమ్మా మీరంతా. ఎన్నో మర్చిపోద్దన్నా. ఎన్నా బా పెన్ను గిన్నె పెట్టినావు. పోయేస్తా అన్నా. ఏం బా పోయేస్తా, మర్చిపోద్దు సైకిల్కి. ఏమ్మా సైకిల్కి వెళ్ళాలి ఖచ్చితంగా. ఏం చేస్తావు నా కోసము? పెద్దోడు నాకన్నా, నేను ఎట్లా గుద్దలేను. గుద్దుడు గుద్దు.
పొద్దున వాళ్ళు నన్ను బతికించేవాళ్ళు.
నిన్ను బతికిచ్చేటోడు నన్ను పెంచేటోడు, ఏం చేద్దాం చెప్పు. పోయేస్తా. సైకిల్కి వెళ్ళా, మర్చిపోద్దు. యాడికి పూలు పట్టుకొని పోతా ఉన్నావు?
మీకైతే నా చెట్టుకుంటే.
పోయేస్తా, జాగ్రత్త. ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
సైకిల్కి ఏంటమ్మా మీరు అంతే సారి మర్చిపోద్దండి.
చేస్తాం చేస్తాం ఇస్తాం చేస్తాను.
చేయాలి ఖచ్చితంగా. 3000 సైకిల్కి 4000 వస్తుంది. ఏవా 1000 వచ్చినా వచ్చినట్టే కదా.
చేస్తాను.
పోయేస్తా. ఏమ్మా నువ్వేమ్మా ఏం పని చేస్తాడు మీ ఆయన?
వాళ్ళు రైతులు.
వ్యవసాయము. ఇంకా ఎంత మీ వయసు ఎంత ఇప్పుడు? 20. మీకు కూడా 1500 వస్తుంది అట్లయితే ఇంటికి. నిజంగా చూసినావా పథకాలు ఏమేమి ఉన్నాయో? వద్దా 1500లతో సంబంధం లేదా?
ఎందుకు చాలు.
ఏమో నాకేం తెలుసు, వాళ్ళ ఆయన బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడేమో. ఇంకా సిలిండర్లు ఎన్నైతే మీకు మామూలుగా ఇంట్లో? అంతేనా? 3 ఫ్రీ సంవత్సరానికి.
చాలు వాళ్ళు కట్టెల పొయ్యి చేస్తారు, అందుకని
ఆయమ్మని.
2 అవుతాయా సంవత్సరానికి?
ఎక్కువైతాయి,
నాకు తెలిసి 6 అవుతా ఉంటాయి.
ఎక్కువైతాయి.
ఏమో 3 వస్తాయిలే ఫ్రీగా. లేదా అవి కూడా వచ్చా? ఏమో చేయండి అంతా సైకిల్కి సరి.
చేస్తాను.
ఏమ్మా పోయేస్తా, బాయ్. రే అది వద్దురా సీసా, మనకి వద్దురా అది. कैसा चला ईद? कैसा था?
अच्छा था ये तो।
अच्छा था। क्या क्या पकाया खाने के लिए? क्या क्या था?
बिरयानी।
बिरयानी, सिर्फ बिरयानी। हाँ मेरा बिरयानी का है, कोई भी नहीं भेजता मेरे को।
भाई सर
कुछ तो भेजो मेरे को, खाएंगे, बहुत पसंद है बिरयानी। हाँ, दिन में 3 बार भी खा सकते बिरयानी है तो क्या ये नहीं है ना, तो एक ही बार खा सकते हो। राइट माँ, साइकिल निशाने को डाला माँ, भूलना मत, सबको बोलो माँ। हाँ, साइकिल को ही डालना इस बार। రైట్ మా. ఎటట్టుంది ఆరోగ్యం గిరోగ్యం బాగానే ఉందా?
బాగుంది.
చేయాలన్నా గట్టిగా సార్ మీరంతా. చెప్పు, ఫోన్ కొట్టండి.
మామూలుగా ఎప్పటికైనా చేస్తాను, ఇంకా చేస్తాను.
కాదు పెద్దోళ్ళని చూసినారు, నన్ను చూడండి సార్.
అదే చెప్తాను అవి ఆల్రెడీ.
పోయేస్తా, జాగ్రత్త. ఏం పెద్దమ్మా ఎట్టెట్టున్నావు, బాగున్నావా? సైకిల్కి వెళ్ళాలా మీరంతా ఈసారి, మర్చిపోవద్దు.
మర్చిపోలే.
పోయేస్తా. గౌస్ బాయ్
కాదు సార్.
ఏమ్మా బాగున్నారంతా?
ఉండని చెప్పిన అన్న సార్.
పోయేస్తామ్మా. మీకు కూడా చెప్పాలా?
మాకు వద్దే వద్దు సార్, మాకు చెప్పొద్దు.
కొడుకు, పెద్ద కొడుకు,
ఏమ్మా బాగున్నావా?
చిన్న
కొరుకు, ఇది కూడా కొరుకు. నీ ఒక్క ఫింగర్స్ ఎందుకు, ఇది కూడా కొరుకు కొరుకో. ఇంకా ఏమంటున్నారు అందరూ? బాగున్నామ్మా అంతా? ఏం చదువుతున్నావు నువ్వు? నువ్వు అసలు చదవవు కదా నువ్వు? లేదు లేదు చదవలే, బా డుమ్మా స్కూల్కే పోదు. వేస్తామా బాయ్, వేస్తామా. నువ్వు కూర్చో, హాయిగా కూర్చో. ఉండు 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 ఉండు, ఉందా కూర్చో
నువ్వు కూర్చో కూర్చో.
మా ఫాదర్, మా ఫాదర్
కూర్చో కూర్చోన్నా.
కొడుకు
కొడుకు సర్లే, నువ్వు కూర్చో, ఏం కాదులే.
నిలబడతా.
ఇంకా ఎట్టుంది నీ ఆరోగ్యం, ఎట్టుంది?
ఏమో ఆరోగ్యం బాగుంది, పర్సంటేజ్ లేదని నాకు ఈ వికలాంగ సర్టిఫికేట్ ఇయ్యరు.
పోయి వచ్చినారా?
ఇంకెవరు చెప్పుకోవాలి?
పోయొచ్చాను.
మామూలు వస్తాను, మామూలు వస్తుంది.
ఇయ్యరా? మామూలు వస్తుంది కదా.
మామూలు పిచ్చి.
మామూలు సార్.
నువ్వు ఆ పని చేయి, వికలాంగ్ మర్చిపో. ఈసారి 4000 చేస్తారులే మామూలుదే. కూర్చో నువ్వు, కూర్చో.
కాదు, ఆడ టీవీలో వస్తే ముందు మనకంటే ముందు ఫోన్, మాకే ఫోన్ చేస్తాడు. ఏం పోయి పోతే
రేడియో పెట్టుకొని తిరుగుతాడు.
ఏళ్ళ భలే చూస్తున్నావు నన్ను, ఏళ్ళ చెప్పు, ఏ చెప్పు, భలే చూస్తుంది నన్ను.
మనవాడు కొడుకు, కొడుకు మనవాడు.
చెప్పు చెప్పు. ఇట్లా నువ్వు ముద్దుకున్నావు అనుకో అందరు పిసికి పారేస్తారు నిన్ను ఇట్లా. సరేనా? పట్టుకో. రైట్ మా, దా ఇట్రా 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 దా పోయిస్తామ్మా, కొరుకుతారు. పోయిస్తామ్మా.
కొడుకు జనాలు కనపడాలికే అయిపోకు.
దబ్బా పోదాం దా. పోయిస్తామ్మా. రైట్ మా. ఏమ్మా ఏం కుడతావు నువ్వు మామూలుగా? నైటీలు గీటీలా లేదా ఊరికే బ్లౌజుల వరకేనా? అంతేనా? ఇంత చార్జ్ చేస్తావమ్మా ఇక్కడ? 100నా, 80, 120, 200 పైనే. కానీ గట్టిగా చేసుకోమ్మా. పోయేస్తా. రైట్ మా, చేయండి అమ్మా అంత సైకిల్కి సరి. ఏమ్మా పోయేస్తా, సైకిల్కి వేయండి అమ్మా.
దా. ఏమ్మా బాగున్నావా? ఆ రోజు కలిసిండేదా మీ అందరినీ. పోయేస్తా, గట్టిగా చేయాలమ్మా మీరంతా. నీ ఫ్రెండ్స్కి అందరికి ఫోన్ చేయాలి నా తరఫున, సైకిల్ చేసుకుందామని. పోయేస్తామ్మా. ఎన్నో దా. क्या माँ, कैसे हो? कैसे गया ईद? अच्छा था?
अच्छा हुआ
हाँ, बिरयानी गिरयानी सब खाए नहीं खाया?
सो ऐसा अच्छा कर लेते
खाए भैया।
मैं
गरीब हम क्या ताकत का कर लेते आज।
वही కాదు, वो करेक्ट है।
वही खुशी
ఆ రోంతలోనే సంతోషము, खुशी होना है ना, उसमें छोटे छोटे खुशी होना है।
हाँ जी, उसमें बहुत खुशी हम ना हम ना बिरयानी
हाँ, मेरा बिरयानी कहाँ है? नहीं बनाया, खीर बनाया,
हाँ
नहीं बना।
खीर बनाया, कहाँ है मेरा खीर?
बना लेते हैं।
एक चमचा तो दो।
है एक चमचा आपको कैसे
डालते भैया।
ఇంకా బాగున్నావా? క్యా కామ్ కర్తే?
వ్యాపారం చేస్తాను, నైట్ వ్యాపారం.
ఏం వ్యాపారం చేస్తావు? నైటీలు వ్యాపారం. ఇక్కడ పావుడి నుంచి తీసుకొస్తావా?
పామునంటే అక్కడ హైదరాబాద్ పాముని.
ఆహా, పామిడేనా? ఆడన్నా ఏమవుతాడు మీకు? అల్లుడు అవుతాడా?
ఈ అప్ప అల్లుడు, ఈ అమ్మమ్మ భర్త.
మా ఆయన
రైట్, పోయేస్తా. करो माँ, साइकिल निशानी कुछ करना इस बार।
మంచిదన్నా. करते करते जरूर जरूर करते।
हाँ, भूलना मत। हाँ, गांव के वास्ते करो। राइट, పోయేస్తా.
करेंगे।
करो उधर भी, पावड़ी में भी करो साइकिल निशानी को। రైట్, పోయేస్తామ్మా.
हाँ మంచి.
బాయ్ రా. ఏడున్నా చల్లగా చల్లగా లేని ఏమి లేని కష్టపడతా ఉన్నా.
చల్లగుంటావు.
చేయండి ఈసారి గట్టిగా సైకిల్ కి చల్లగా పెట్టున్నాను ఈసారి.
రాలే రాలేని అమృత ప్రచారానికి
ఏమ్మా నువ్వు వస్తా అంటే దానికంటేనా?
అట్లా వాళ్ళ సరే.
పోయేస్తా, జాగ్రత్త. పోయేస్తా. ఏమ్మా ఏం చదువుతున్నావు నువ్వు? నువ్వమ్మా ముగ్గురు పిల్లలా?
చిన్న బిడ్డ, పెద్ద బిడ్డ.
ఆహా, ఆ పాప పెద్ద పాప. రైట్, పోయేస్తామ్మా. సైకిల్కి ఏంటమ్మా అంతా. బాయ్ అమ్మా.
పిల్లలకి ఏమి లే అయ్యా, ఏమి అమ్మ ఒడిలే, ఏమి లే మా పిల్లలు.
ఈసారికి వస్తాయి చూడు, దాంట్లో ఏమున్నాయి అందరికి వస్తాయి ఈసారి, అందరికి వస్తాయి.
చూడయ్యా, ఇబ్బందులు పడుతున్నాం మేము.
చెప్పినాడుగా చంద్రబాబు నాయుడు, ఏం చెప్పినాడు? ఒక పాప ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30, నలుగురున్నా ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తా ఉన్నాడు.
కానీ.
చేద్దాం ఈసారి, మన ప్రభుత్వం వస్తే వస్తుంది, పెన్షన్ కూడా వస్తుంది బాగా.
సెల్ఫీ తీసుకున్నాను.